అందరికీ నమస్కారం అండి. ఈరోజు ఒక మంచి Motivetional వీడియోతో మీ ముందుకు వచ్చేసాను. Welcome back to our channel positive vibes in telugu. కాలానికి చాలా గొప్ప శక్తే ఉంటుంది. ఎవరు ఎలాంటి ముసుగు వేసుకున్నా కూడా ఏదో ఒకరోజు తప్పకుండా వాళ్ళ ముసుగు తీయించేసి వాళ్ళ నిజ స్వరూపాన్ని బయట పెడుతుంది కాలం. కాలం ఎప్పుడూ ఒకేలా ఉండదు అనే ఒక చిన్న విషయాన్ని తెలుసుకుంటే చాలు, ఇతరుల బాధకు నువ్వెప్పుడూ కారణంగా ఉండవు, అస్సలే ఉండవు. నీ మాటలకు విలువ పెరగాలి అంటే కేవలం కాలయాపన కోసం మాత్రమే కాకుండా నీతో మాట్లాడే వారి ముందు మౌనంగా, బాధలో నుండి నీతో మాట్లాడే వారితో ప్రేమగా, ఆప్యాయతగా, నీ మీద ప్రేమతో మాట్లాడే వారితో శ్రద్ధగా మాట్లాడటం నేర్చుకుంటే చాలు, నీ విలువ దానంతటా అదే పెరుగుతుంది, ఎన్నో రెట్లు పెరుగుతుంది. మనుషులను బట్టి మనసు, ప్రవర్తనను బట్టి మాట ఉండాలి. అప్పుడే మీ విలువ రెట్టింపు అవుతుంది. ఇతరులకు మీ విలువ ఏంటో అర్థమవుతుంది. లేదంటే అవసరానికి వాడుకున్నారు, కేవలం అవసరానికి మాత్రమే వాడుకున్నారని గుర్తుంచుకోండి. ఇష్టం లేకున్నా ఇష్టం ఉన్నట్లు ఎవ్వరితోనూ నటించవద్దు. మీది కేవలం నటన మాత్రమే కావచ్చు, కానీ ఎదుటివారిది జీవితమని గుర్తుంచుకోండి. మీరు ఎప్పుడైనా సరే చికాకులో ఉన్నప్పుడు మౌనంగా ఉండటం నేర్చుకో మిత్రమా. మౌనాన్ని పాటించగలగడం చాలా మంచిది. ఎందుకంటే ఆ సమయంలో మీ నోటి నుండి వచ్చేవి మాటలు కావు, తూటాలు, మనసును చీల్చే మరణ ఆయుధాలు. మర్చిపోకండి, మౌనంగా ఉండటం మర్చిపోకండి. మీ జీవితంలో మంచి జరిగినా చెడు జరిగినా అది కేవలం మీ మాట వల్లే. మీ మాట ద్వారానే ముక్కు మీద కోపంతో మాట్లాడేవారికి ముల్లోకాలు శత్రువే అనే ఒక సామెత విన్నారు కదా. ఇక ఆవేశంతో మాట్లాడే వాళ్ళకి అయిన వాళ్ళే శత్రువులవుతారు. కామ క్రోధాలను అదుపులో ఉంచుకొని ఆలోచనతో మాట్లాడేవారికి అణువణువున మిత్రులే ఉంటారు, కానీ శత్రువులు ఉండరు. అడుగడుగునా సహాయం చేసేవారే ఉంటారు. ప్రపంచం వారిని ఎప్పుడు కూడా వదులుకోదు, వదులుకోవడానికి సిద్ధంగా కూడా ఉండదు. వారి పేరు కూడా ఈ ప్రపంచాన్ని వదిలి ఎప్పటికీ వెళ్ళిపోదు. మనిషికి నాలుక అదుపులో ఉన్నప్పుడే మాట అదుపులో ఉంటుంది, బుద్ధి అదుపులో ఉంటుంది, ప్రవర్తన అదుపులో ఉంటుంది, మొత్తంగా జీవితమే తన అదుపులో ఉంటుంది. కాబట్టి మౌనంగా ఉండటం చాలా ముఖ్యం. ఒక ఆవు పాలిచ్చినప్పుడు దానికి ఒక విలువ ఉంటుంది.
ఆ పాలను ఒకవేళ వేడి చేసి ఆ తర్వాత పెరుగు చేస్తే దాని విలువ ఇంకా ఎక్కువవుతుంది, అవునా కాదా? ఆ పెరుగును ఒకవేళ వెన్నగా చేసి దాని కొంచెం అధికమవుతుంది దాని విలువ. అలాగే ఆ వెన్నని కాచి నెయ్యి చేశారే అనుకోండి, అప్పుడు దాని విలువ ఇంకా పెరుగుతుంది కదా, అవునా కాదా? అసలు కారణం ఏంటి అంటే ఇలా ఎందుకు జరుగుతుంది? కారణం ఏంటో తెలుసా? పరీక్ష. పాలను కాచి చల్లార్చి తోడు వేసి పులుపు కలిపితే అప్పుడు అది పెరుగుగా మారుతుంది. పాల యొక్క అస్తిత్వమే మారిపోతుంది. అవును, ఇక ఆ పాలు తన అస్తిత్వాన్ని మార్చుకోకునే సమయంలో ఎంతో నొప్పిని భరిస్తుంది, భరించాల్సి ఉంటుంది కూడా. అప్పుడే అది పెరుగుగా మారుతుంది, అవునా కాదా? ఇక దాంతో దాని విలువ కూడా రెట్టింపు అవుతుంది కదా. ఈ పెరుగును కవ్వంతో చిలికినప్పుడు అది ఆ బాధను భరిస్తుంది. ఆ తర్వాత అది వెన్నగా మారుతుంది. దానివల్ల కూడా మరింత విలువ అనేది పెరుగుతుంది. ఈ వెన్నని తీసుకెళ్ళి వేడి చేస్తే కనుక అప్పుడది ఆ వేడి కారణంగా మరింత బాధపడుతుంది. ఆ బాధపడ్డ తర్వాత నెయ్యి వస్తుంది. నెయ్యికి చాలా విలువే కదా, ఇంకా దాని విలువ అధికమవుతుంది. మనుషుల్లో కూడా ఇంతే మిత్రమా, ఇదే జరిగేది. ఒక పని చేస్తూ వెళ్ళండి, పని అనే పరీక్షలో ఉత్తీర్ణులవుతూ వెళ్ళాలి. మీ విలువ కూడా పెరుగుతూనే ఉంటుంది. అయితే పని చేస్తూ వెళ్ళడం, దాన్ని ఫలితాన్ని మాత్రం ఎలా ఉన్నా పట్టించుకోకండి. ఎందుకంటే కొన్నిసార్లు వేడి చేసే పాలు కూడా మొదట్లో విరిగిపోవచ్చు. అలా అని మీ మనసును కూడా విరగ్గొట్టుకోకండి. జాగ్రత్తలు తీసుకుంటూ మళ్ళీ ప్రయత్నించండి. తోడు వేసిన పాలు పెరుగుగా మారకుండా ఉండదు, చిలికిన పెరుగు వెన్న రాకుండా ఉండదు, అంతే కదా. ఇక మరిగించిన వెన్న నెయ్యిగా మారకుండా ఉంటుందా? తప్పకుండా మారుతుంది, ఎవ్వరు అడ్డుకోలేరు కూడా. మెట్టు మెట్టుకు బాధ, మెట్టు మెట్టుకు కష్టం పెరుగుతూనే ఉంటుంది. కానీ దాని ఫలితం అదే స్థాయిలో ఉంటుంది, దాని విలువ. జీవితంలో ఏదైనా చెయ్యాలి అనుకుంటే దాన్ని ఇప్పుడే మొదలుపెట్టు. ఏ కారణంగా కూడా ఆగిపోకండి. నొప్పిని భరించడం, అలాగే దుఃఖాన్ని సహించడం, ఎందుకంటే ఇవి ఆ నొప్పిని మిమ్మల్ని భవిష్యత్తులో సంతోషపెట్టేలా చేస్తాయి. ఆ నొప్పి మిమ్మల్ని గర్వంగా జీవించేలా చేస్తుంది.
నిజమైన నొప్పి, నిజమైన దుఃఖం ఎప్పుడు కూడా కలుగుతుందో తెలుసా? మీరు జీవితంలో ఏదైనా చెయ్యాలి అనుకొని చేయలేకపోయినప్పుడు మాత్రమే కలుగుతుంది. ఈ విషయాన్ని గుర్తుంచుకొని వెంటనే ఆరంభించండి. పాలలాంటి స్వచ్ఛమైన మనస్సు, నిశ్చలమైన బుద్ధి ఉన్నవారికి మాత్రమే సాధ్యం కానిదంటూ ఏదీ ఉండదు. మీరే చెప్పండి, నిజమే కదా ఇది? మీరు మాత్రం మీకొచ్చిన ప్రయత్నాన్ని ఆపొద్దు. అంతా మంచే జరుగుతుందని ముందుకెళ్ళండి. ఇక ధైర్యంగా ఉండండి. విషయంలో స్పష్టత లేకుండా మాట్లాడటం కంటే మౌనంగా ఉండటం చాలా ఉత్తమం, ఎంతో మంచిది. నీ వెనకేముంది, ముందేముంది అనేది అనవసరం. నీలో ఏముంది అనేదే ముఖ్యం. ఉన్నత వ్యక్తిత్వం కలిగి ఉంటే చాలు, శత్రువు కూడా నీకు దాసోహం అంటాడు. నువ్వు ఎంత ఇస్తున్నావనేది ముఖ్యం కాదు, ఎంత ప్రేమగా ఉంటున్నావు అనేదే ముఖ్యం. ఈరోజు నువ్వు అబద్ధమాడితే అది నిన్ను రేపు కూడా అబద్ధం ఆడాల్సిన పరిస్థితి కల్పిస్తుంది. ఆ దుస్థితి తప్పకుండా తెచ్చిపెడుతుంది. మనస్ఫూర్తిగా పనిచేయలేని వారు జీవితంలో విజయాన్ని ఎప్పటికీ సాధించలేరు. గుర్తుంచుకుని నడుచుకో మిత్రమా. ఒక మెట్టు ఎక్కితేనే నీ ప్రవర్తనలోనూ, అలాగే నీ మాట తీరులోనూ, లేదా నీ చూపులోనూ తేడా వచ్చిందంటే ఇక ఆహా భగవంతుడు నిన్ను 10 మెట్లుకి కిందికి పటాపటా దించేస్తాడని గుర్తుంచుకో. ఇక ఎవరు కూడా అహాన్ని పెంచుకోకూడదు, ఎవరు కూడా పొగరుగా ఉండకూడదు. ఎంత ఎదిగితే అంత ఒదిగిగా ఉండాలి. ఈ విషయం తెలుసుకున్నవారు జీవితంలో ఎప్పుడూ మంచి స్థాయిలోనే ఉంటారు. విన్నారు కదా అండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, మరికొంతమందికి షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ సూక్తులలో మీకు ఏ సూక్తి నచ్చిందో కామెంట్లో తెలియజేయండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. Have a good day friends. Thank you for watching. Bye.